పెళ్లిల సీజన్ వస్తే చాలు నెట్టింట్లో రకరకాల wedding వీడియోలు ఓ రేంజ్ లో చక్కర్లు కొడతాయి. పెళ్లికి సంబంధించిన వీడియో చూడగానే జనాలు షేర్ చేయడం మొదలు పెడుతుంటారు. దీంతో వీడియోలు భారీ లైక్స్, వ్యూస్ ను సొంతం చేసుకుంటాయి. ప్రస్తుతం ఒక wedding వీడియో జనాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇందులో స్నేహితులతో కలిసి ఒకరు సరదాగా dance చేస్తున్నారు. ఇది చూసిన ఎవరికైనా తమ స్నేహితులు గుర్తుకొస్తారు. పెళ్లిలో వధువరువులు ఉత్సాహంతో పాటు వారి స్నేహితుల ఉత్సాహం అందరికంటే భిన్నంగా ఉంటుంది. పెళ్లి కార్డు అందిన వెంటనే పెళ్లిలో సందడి చేయాలని స్నేహితులంతా సన్నాహాలు మొదలు పెడతారు. ముఖ్యంగా dance ప్రిపరేషన్స్ వేరే స్థాయిలో కనిపిస్తుంది. పెళ్లిల్లో చురుకైన dance చేయడానికి కారణం ఇదే. అయితే ఈ రోజుల్లో dance వీడియో వైరల్ అవుతోంది. అది చూసిన తరువాత మీరు నవ్వు ఆపుకోలేరు. చుమ్మా చుమ్మా పాటలో అమితాబ్ బచ్చన్ స్టైల్లో ఒక వ్యక్తి ఆనందంగా లైట్ స్టాండ్ ఎక్కి dance చేయడం ప్రారంభించాడని వీడియోలో చూడవచ్చు. ప్రదర్శన సమయంలో విభిన్న స్థాయి శక్తి వినోదం కనిపిస్తుంది. ఈ ప్రదర్శనలో స్పెషాలిటీ ఏంటంటే వరుడు స్వయంగా dance చేస్తున్నాడు. అప్పుడు ఈ స్నేహితుల బృందం వివాహ సమావేశానికి మరింత అందాన్ని జోడించింది. వివాహానికి వచ్చిన అతిథులు, స్నేహితులు dance ను చూసి చప్పట్లు కొట్టారు. ఇప్పటికే ఈ వీడియోను వేలాది మంది చూశారు. రకరకాల కామెంట్స్ చేస్తూ తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.